Prabhas బర్త్డే ఇవాళ పోస్టర్స్ వచ్చాయి ఫౌజీ నుంచి ప్లస్ రాజాసాబ్ నుంచి. ఎలా అనిపించాయి పోస్టర్స్ మీకు? అంటే ఏం చెప్దాం అనుకుంటున్నారు prabhas సినిమాల గురించి?
Rajasaab పోస్టర్ చాలా బాగా అనిపించింది. ఒకప్పుడు వింటేజ్ మన prabhas డార్లింగ్ సినిమాలో ఐటమ్ సాంగ్స్ అవన్నీ ఒక పల్లెటూరు వాతావరణం, నిజంగా ఆ prabhasని మళ్ళీ చూసినట్టు అనిపించింది. సో రాజాసాబ్ సినిమా కోసం అయితే పవన్ అన్న ఫ్యాన్గా చెప్తున్నా, వెయిటింగ్.
ఈయన ఫోన్లో కలుస్తుంది.
ఉమ్.
అంటే మళ్ళీ ఒక వింటేజ్ prabhas గారిని, ఆ కామెడీ టైమింగ్ని మనం చాలా రోజులు మిస్ అయిపోయి ఇప్పుడు అడ్డమైన సినిమాలు తీసే ఆది పురుషు, కొంచెం రాధేశ్యాము, అలా కాకుండా prabhas అన్న ఆ వింటేజ్ కామెడీని మనం బుజ్జిగాల్లో ఉంటుంది ఆయన కామెడీ, ఆ కామెడీని మళ్ళీ ఎంజాయ్ చేయబోతున్నాము. సో నాకు ఆ పోస్టర్ చాలా బాగా అనిపించింది prabhas అన్న. ఫౌజీ అంటారా, ఫౌజీ నాకు పోస్టర్ ఓకే. ఆ ఫౌజీలో కూడా ఆ పోస్టర్ చూస్తా అంటే మనకి పౌర్ణమిలో కొంచెం రఫ్ లుక్ ఉంటుంది prabhas అన్నది, మీసాలు గీసాలు కొంచెం ఆ వైపు వచ్చింది అనమాట.
ఉమ్, ఉమ్.
ఒకప్పుడు మన మున్నాలో యోగిలో ఆ కొంచెం మున్నాలో ఏం లేదు కానీ యోగిలో ఆ లుక్ వచ్చింది అనమాట ఫౌజీలో.
పౌర్ణమి చక్రం ఈ సినిమాలో లుక్స్ లాగా ఉన్నాయని ట్రో- ఉమ్.
అవును, పౌర్ణమి చక్రం పర్ఫెక్ట్ అలాగే అనిపించింది. కొంచెం రఫ్లు కొంతమంది ట్రోల్ కూడా చేస్తున్నారు, ఏ ఏమైనా చేశారు ఆ పోస్టర్ అని చెప్పేసి.
ఉమ్.
బట్ నాకైతే కొంచెం పౌర్ణమి మీరు అన్నట్టు ఆ చక్రం ఆ వైబ్స్ వచ్చినాయి, కొంచెం పోలీస్ గెటప్ లాగా రఫ్ లుక్ కనిపించింది.
కానీ పోస్టర్ సరిపోతాయి అంటే ఆల్రెడీ రాజసాబ్ కంప్లీట్ అయిపోయింది, ట్రైలర్ కూడా వచ్చేసింది కదా.
అవును,
అంటే బర్త్డేకి అట్లీస్ట్ ఒక గ్లిమ్స్లో వీడియోలో ఏవో రిలీజ్ చేయాలి కదా.
అదే అనిపించింది నాకు కూడా. సలార్ టూ నుంచి ఏదైనా ఒక చిన్న గ్లిమ్స్ ఇచ్చింటే ఫ్యాన్స్ హ్యాపీగా అయ్యేవాళ్ళు కదా. ఇంకా ఫౌజీ అంటావా, ఆయన చేయగలుగుతాడు, ఆయన సీతారామన్ డైరెక్టర్ కదా. సో అది కూడా అలాంటి స్టోరీయే కాబట్టి. బట్ prabhasని పెట్టి లవ్ స్టోరీ తీస్తాడా మరి? యుద్ధ భూమిలో ఆయన చేయని యుద్ధాలు లేవు బాహుబలిలో. సో ఇప్పుడు ఏం కొత్తగా చూపించబోతామని చెప్పేసి ఈగర్గా వెయిట్ చేస్తున్నాం.
So two thousand twenty six Prabhas lineup Spirit కావచ్చు, ఫౌజీ కావచ్చు.
స్పిరిట్ అయితే వెయిట్ చేయాలి మనం. అసలు prabhas అన్నని అంత రూడ్గా మన రణబీర్ కపూర్ని ఆ యాంగిల్లో చూపించాడంటే prabhasని ఏ యాంగిల్లో చూపిస్తాడో, అసలు prabhas అన్న ఎలా చేస్తాడో చాలా మంది వెయిటింగ్. అసలు సలార్లాగా చూడాల్సింది ఆ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు prabhas ఫ్యాన్స్. ఎందుకంటే ఆయన ఉంది, ఆయన దగ్గర ఆ యాంగిల్ ఉంది, ఇంతవరకు ఎవరు దాన్ని తీసుకురాలి, కామెడీని తీసుకొచ్చారు. సలార్లో కూడా ఆయన ఏం మాట్లాడినాడు, ఓన్లీ యాక్షన్, అది ఓకే. బట్ అది ఆ సినిమా కోసం వెయిటింగ్ నాకు తెలిసి.
కుక్కని కొట్టినట్టు కొట్టాడు.
So next two thousand twenty సిక్స్లో prabhas గారి నుంచి ఒక three thousand crores box office collections ఉంటాయి.
ఈజీగా ఈజీగా అన్ని సినిమాల అన్ని సినిమాలు ఈజీగా వస్తాయి.
ఆ, మొత్తం కలిపి.
prabhas అనేది ఏముంది, ఆయన రికార్డులు ఎవరైనా ఉన్నారా? నేను ఒకటి చెప్పాలా, prabhas అన్న ఖాన్లు అందరికీ మొగుడని చెప్పాలా. షారుఖ్ ఖాను, సల్మాన్ ఖాను, ఇంకా మన అమీర్ ఖాను, లేకపోతే హృతిక్ రోషన్, ఈ బాలీవుడ్ అందరికీ అమ్మ మొగుడు ఎవరు అంటే మన prabhas అన్న. తర్వాత తర్వాత మన అల్లు అర్జున్ గారు, ఇంకొంచెం రామ్ చరణ్, ఇంకొంచెం ఎన్టీఆర్, ఇంకొంచెం రోజుల తర్వాత రావచ్చేమో కానీ ఇప్పుడు ఫ్లాప్ అయిన సినిమాలతో కూడా నాలుగు వందల కోట్ల రికార్డు కొట్టాలంటే అది prabhas అన్ననే.
ఇప్పుడు రాండ్రా మాట్లాడేటోళ్ళు. ఎవడు అన్నాడు ఇంతకుముందు దూపని? టైం వచ్చింది, అట్లా నరవాలి.
మళ్ళీ నాకు ఒకటి అనిపిస్తుంది prabhas గారిని చూస్తా అంటే, అసలు మనం ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఒక ఇన్స్టాలో ఫేమ్ అయితేనే మనం అడ్డమైన రీల్ ఇన్స్టాలో పోస్ట్ చేస్తాము. ఆయనకు ఒక బాలీవుడ్ అసలు బాహుబలి లాంటి సినిమా తీసి ఒక్కసారి కూడా బయటికి రాడు ఆయన. ఎంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు. అలాంటివి చూస్తా అంటే prabhas అన్న నిజంగా పవన్ అన్న ఫ్యాన్గానే చెప్తున్నా, అంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేసాడు అంటే నిజంగా prabhas డార్లింగ్ కదా, మంచి మనసున్న చెప్పాలన్న prabhas అన్న గురించి. అసలు ఒక సినిమా హిట్ అయితే, ఇప్పుడు పుష్ప హిట్ అయింది, ట్రోల్స్ రెడీగా ఉంటాయి, అల్లు అర్జున్ యాటిట్యూడ్ బాలే, అది బాలే, ఇది బాలే ట్రోల్స్ అవుతా ఉంటాయి. బట్ ట్రోల్స్ మీమ్స్ అసలు నెగిటివ్ లేని హీరో ఎవడైనా ఉన్నారంటే prabhas అన్న అని చెప్పాలి. అంటే రెండు వేల కోట్లు కాదు ఐదు వేల కోట్లు కొట్టినా కూడా ఈయన మన హీరో అని చెప్పేసి పవన్ అన్న ఫ్యాన్ అవ్వచ్చు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అవ్వచ్చు, గర్వంగా చెప్పుకునే హీరో ఎవరైనా ఉన్నారు మన ఇండస్ట్రీలో prabhas. అలా ఉండాలి. అదే అల్లు అర్జున్ తప్పు పట్టట్లేదు, రూమర్స్ అసలు నెగిటివ్ లేని హీరో ఎవరైనా ఉన్నారంటే prabhas అన్న అని చెప్పాలి. హ్యాపీ బర్త్డే prabhas అన్న. ఒకసారన్నా జర బయటకు వచ్చి ఒక ఫోటోనో కనీసం ఏమీ లేదు. వాళ్ళు ప్రభాస్ ఇప్పుడు వాళ్ళ ప్రభాస్ ఫ్యాన్స్ కూడా పాపం ఒక పెళ్లి చేసుకుని ఒక కొడుకో ఇస్తే, ఇప్పుడు అన్న రామ్ చరణ్ ఉన్నారు చిరంజీవి ఫ్యామిలీకి, ఒక పక్క బాలయ్యకి ఉన్నారు, అందరికీ వారసులు వస్తున్నారు. ఇప్పుడు పవన్ అన్నకి అకీరా, ప్రభాస్ అన్న ఫ్యాన్స్ కూడా వెయిట్ చేస్తారు కదా, కొంచెం చూడండి అన్న, పెళ్లి చేసుకుని ఒక కొడుకుని ఇచ్చేసారంటే ఇంక వాళ్ళు పండగ చేసుకుంటారు కదా future.
Junior rebel star కోసం waiting.
Junior rebel star. So అది.